Welcome to Bird Media. నేను వైష్ణవి. మానవ జీవితాన్ని మార్చేస్తున్న మార్పుల శకం ఇది. మరి ఆ మార్పులో కీ రోల్ ప్లే చేసేది AI. అయితే AI వచ్చిన తర్వాత ఉద్యోగాలు పోతున్నాయా, అవకాశాలు వస్తున్నాయా, అసలు భవిష్యత్ ఏమైపోతుంది? ఇదే ఇప్పుడు ప్రతి టెక్ వాళ్ళల్లో కానీ, ప్రతి కార్యాలయాల్లో కానీ, లేకపోతే అందరి గ్యాదరింగ్స్లో కానీ, ప్రతి సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళ మనసుల్లో కానీ తిరుగుతున్న క్వశ్చన్. అయితే కృత్రిమ మేధ అంటే భయం కాదు, అవకాశం కూడా అవ్వచ్చు కదా. మరి ఈ రకంగా ఎవరూ ఆలోచించట్లేదే. ఈ మార్పులు మనకి గందరగోళంగా తీసుకోవటానికి కాస్త టైం పడతాయి, కానీ ఇవే మన భవిష్యత్తును రూపుదిద్దుతున్న మార్గాలు అని మైక్రోసాఫ్ట్ CEO satya nadella అంటున్నారు. కృత్రిమ మేధ, ఈ AI విప్లవం, ఇది ప్రపంచాన్నే శాసిస్తున్న ఈ తరుణంలో ఉద్యోగాలు కానీ, భద్రత, భవిష్యత్తు అన్నీ కలిగి అనిశ్చితికి ఆయన సమాధానంగా ఓ భావోద్వేగపూరితమైన మెమోను ఆయన తన ఉద్యోగులకి పంపించారు. అయితే మైక్రోసాఫ్ట్ ఉద్యోగులకు నాదెళ్ల పంపిన ఈ లేఖ కేవలం కంపెనీ వార్తలు తెలియచేయటానికి కాదు, ఇది అంతకు మించి. అయితే ఈ లెటర్ భవిష్యత్తు మార్పులకి దిశానిర్దేశం కింద కూడా చూడొచ్చు. AI వల్ల ఉద్యోగాలు పోతున్నాయి అన్న భయం నిజమే, ఇప్పుడు అందరిలో ఇదే ప్రాబ్లం. కానీ అదే సమయంలో ఈ ఏఐని ఉపయోగించి డేటా సైన్సే కానీ, మోడలింగే కానీ, AI ఇంజనీరింగ్ వంటి కొత్త రంగాల్లో కూడా అవకాశాలు వస్తున్నాయి. ఇది ఎవరు చూడట్లేదు. అయితే నాదెండ్లే ఈ పాయింట్ని స్పష్టంగా తెలియజేస్తున్నారు. ప్రస్తుతం నేను కూడా గందరగోళంగానే ఉన్నాను, కానీ మార్పు అనివార్యం, దాన్ని స్వీకరించాలని చెప్తున్నారు ఆయన. అయితే నాదెండ్ల సూచించినట్లు రీఆర్గనైజేషన్లో భాగంగానే సంస్థల వ్యూహాల్ని మార్చుకోవాలి. అవి మార్చుకుంటూ వెళ్తూ కొత్త రకాల ఉద్యోగాల సృష్టికి కూడా దారితీస్తున్నాయి AI. మరి ఈ దశలో స్కిల్ అప్డేట్ చేసుకోవటం అది మన బాధ్యతే, అది ప్రతి ఒక్కరి బాధ్యత. మరిన్ని ఉద్యోగ కోతలపై హామీ ఇవ్వలేనని నాదెళ్ల చెప్పారు. చెప్పినప్పటికీ ఇదో కొత్త ప్రారంభం అనే విశ్వాసాన్ని ఆయన పోషిస్తున్నారు. అయితే రీఆర్గనైజేషన్ ద్వారా కంపెనీలు కొత్త వ్యూహాలు కూడా అవలంబిస్తున్నాయి. అదే సమయంలో కొత్త రకాల ఉద్యోగాలు కూడా పుట్టుకొస్తున్నాయి. ఆయన చెప్పేది ఏంటంటే, ఏఐని అవకాశంగా చూడండి, కొత్త టూల్స్ నేర్చుకోండి, మీ స్కిల్స్ను నవీకరించుకోండి. ఇది ఆయన సందేశంలోని కీలక భాగం. సాధారణ ఉద్యోగం చేస్తున్నా సరే, మేనేజర్ అయినా సరే, AI టూల్స్ను వినియోగదారుల సామర్థ్యం ఇప్పుడు అవసరంగా మారింది. అయితే ఇది భయం కలిగించే మార్పు కాదు, ఇది కొత్త అవకాశాలకి మార్గం. ఏ శకం అందరికీ గందరగోళంగా అనిపించవచ్చు, ఉండొచ్చు, కానీ అది మార్గాన్ని చూపుతోంది. భవిష్యత్తు స్పష్టంగా లేకపోయినా దిశ ఉంది. మరి ఈ AI మీద మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.